Hi friends, welcome to my channel Chandu limitless. ఎలా ఉన్నారు అందరూ? మీకు నా వీడియోస్ నచ్చితే నా వీడియోస్ లైక్ చేసి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి పెన్షన్ కార్యక్రమం చాలా పక్కాగా అమలు చేస్తుంది. ప్రతి నెల 1వ తారీఖున దాదాపు 96% మందికి 4000 రూపాయలు పెన్షన్ అందిస్తుంది. అలాగే సెప్టెంబర్ నెలకు సంబంధించి పెన్షన్ల మీద కూటమి ప్రభుత్వం ఒక ముఖ్యమైన నిర్ణయం అయితే తీసుకుంది. ఎప్పట్లాగా ప్రతి నెల 1వ తారీఖున కాకుండా పెన్షన్ను ఒక్కరోజు ముందుగానే, అంటే ఈ నెల ఆగస్టు 31నే పెన్షన్ను లబ్ధిదారులకు ఇవ్వనుంది. ఈ విషయం గమనించి పెన్షన్ తీసుకునే వారందరూ ఈ నెల 31 ఉదయం 6 గంటల నుంచే పెన్షన్ తీసుకునే విధంగా కార్యక్రమాలు చేపడుతుంది. ఆగస్టు 31న పెన్షన్ ఇవ్వడానికి కారణం ఏమిటి అంటే సెప్టెంబర్ 1వ తారీఖు ఆదివారం రావడం. ఆదివారం రావడంతో ప్రభుత్వానికి సంబంధించిన సిబ్బంది సెలవులో ఉంటారు. అందుకనే ప్రభుత్వం ఈ నెల 31నే పెన్షన్ ఇవ్వాలి అని నిర్ణయించింది. 31న పెన్షన్ తీసుకొని వారు ఎవరైనా ఉంటే వాళ్ళకి మళ్ళీ సెప్టెంబర్ 2వ తారీఖున పెన్షన్ ఇవ్వనున్నారు. వీలైనంత వరకు ఆగస్టు 31నే 100% పెన్షన్ ఇవ్వాలి అని కూటమి ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. పెన్షన్ తీసుకునేవారు ఈ నెల 31నే పెన్షన్ తీసుకునే విధంగా చర్యలు చేపడుతుంది. ప్లీజ్ మీకు ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే నా వీడియోస్ని లైక్ చేసి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Please like, share and subscribe to my channel Chandu limitless.